Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి rk roja రాజీ కోసం చూస్తున్నట్టు మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అసలు ఎందుకు రాజీ అని అంటే, గత 5 ఏళ్ళు కూడా ముఖ్యంగా ఎంత నోటు దురుసుగా మాట్లాడారు, ఎంత అహంకారంగా మాట్లాడారు, తన పదవిని అడ్డం పెట్టుకొని ఎంత అవినీతి చేశారు అనేవి, అంటే గత 5 ఏళ్ళు కూడా ఆవిడ చేసిన వ్యవహార శైలి ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ప్రతిఫలం అందే విధంగా, కర్మఫలం తినే విధంగా ఆవిడ మీద కొన్ని కేసులు అయితే రెడీ అవబోతున్నాయి. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఏదైతే ఉందో అందులో దాదాపుగా 100 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి గత 10-15 రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం అయితే జరుగుతుంది. అయితే ఇవే కాకుండా ముఖ్యంగా తిరుమలకు సంబంధించి, పర్యాటకులకు సంబంధించి VIP break దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా టికెట్ల అమ్మకాల్లో భారీగా అవకతవకలు జరిగాయని చెప్పి గతంలో టీటీడీ చైర్మన్ అయిన బిఆర్ నాయుడు గారు ఒక ఇంటర్వ్యూ వేదికగా చెప్పడం జరిగింది. నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, మాజీ పర్యాటక శాఖ మంత్రి 100కి 100% అవినీతి చేశారని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది. ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా అనుమతి ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పారు. అయితే ఈ కేసులన్నీ కాకుండా గతంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి, నారా లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి, టీడీపీ నాయకుల గురించి, కూటమి అభ్యర్థుల గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే నాయకుడు, దేవుడు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందుకు పనికిరాని చవట దద్దమ్ములు అనే విధంగా ఫైర్ బ్రాండ్ లీడర్ కింద వీళ్ళందరినీ కూడా ఏకిపారేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఆల్రెడీ చాలామంది కూడా అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే కూడా కొంతమంది నాయకుల మీద వాళ్ళకి చేసిన అవినీతి ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక్కొక్కటి కేసులు కూడా ముందుకు మూవ్ అవుతున్నాయి. అంటే వాళ్ళకి ఉచ్చు బిగుస్తుంది. ఈ ఉచ్చు బిగుస్తున్న నేపథ్యంలో rk roja మీద కూడా చాలా ఆరోపణలు రావడం, ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర మీద వందల కోట్ల స్కామ్ జరిగిందనే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆవిడ ఆల్రెడీ అలర్ట్ అవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే విజయవాడలో రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక టీడీపీ మంత్రి గారితో rk roja, అంటే మాజీ మంత్రివర్యులు rk roja గారు ప్రత్యేకించి కూడా ఒక రహస్యంగా భేటీ అవ్వడం అయితే జరిగింది. ఎందుకు అనంటే ఖచ్చితంగా టీడీపీతో ఒక సమన్వయం కింద రాజీ కుదుర్చుకున్నట్లయితే మనకి ఈ కేసుల నేపథ్యం నుంచి మనం కొంతవరకు కూడా దూరం అయ్యే అవకాశం ఉంది, మనకి ఈ కేసులు అనేవి కొంత తగ్గే ప్రభావం తక్కువగా ఉందని చెప్పి ఆవిడ ముందుగానే ఒక ఆలోచనతో టీడీపీ రాయలసీమ మంత్రితో ఆవిడ భేటీ అవ్వడం జరిగింది. కానీ ఆ టీడీపీ మంత్రి మాత్రం నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఏమీ చేయలేనని చెప్పి చేతులు ఎత్తేయడం జరిగిందని చెప్పి మీడియా అంతా కూడా కొంత సమాచారం అయితే ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులందరూ కూడా వివరించుకోవడం అయితే జరుగుతుంది. అయితే దీని అంతటికీ కూడా కారణం గతంలో ఆవిడ పనిచేసిన తీరు, ఆవిడ మాట్లాడిన విధానం, ఆవిడ వ్యవహార శైలి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆవిడకి కొంత భయం పుట్టిస్తున్నాయి. నెక్స్ట్ జైలుకి వెళ్ళే అవకాశం ఈవిడదేనన్నట్టు కొంత ప్రచారం ఏదైతే కొనసాగుతుందో ఈ నేపథ్యంలోనే కొంతమంది నాయకులతో సంధి చేయించుకొని ముఖ్యంగా రాజీ చేసుకున్నట్లయితే కేసుల భయం అనేది తప్పుకుంటుంది అని చెప్పి ఆవిడ ఆలోచన పడడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా సరే టీడీపీ నాయకులు ముఖ్యంగా గతంలో జరిగిన అవినీతి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీ చేయడం, ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఏపీ సిఐడికో ఏసీబీకో లేదనంటే ఇంకొక డిపార్ట్మెంట్కో ఏదో ఒక దానికి అప్పచెప్పి అక్కడి నుంచి కూడా కేసులు అనేవి మొదలవడం జరుగుతుంది. అంటే గతంలో జరిగిన అవకతవకలు అవినీతి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా వాటికి తగిన కర్మఫలం అనేది వసూలు చేసే విధంగా, వాటిని రికవరీ చేసే విధంగా, అంటే ఏదైతే అవినీతి చేశారో దాన్ని వెనక్కి తీసుకొచ్చే విధంగా కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది. ఏది ఏమైనా సరే మాజీ మంత్రి rk roja గారు అయితే ముఖ్యంగా రాజీ కోసం టీడీపీ నాయకులతో, ముఖ్యంగా కూటమి నాయకులతో ఎదురు చూపులు అయితే జరుగుతున్నాయి తప్పితే ఎక్కడా కూడా ఆవిడికి ఇంత కూడా అవకాశం అనేది దొరకడం లేదు. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా మాజీ మంత్రి rk roja arrest అవుతారా, అరెస్ట్ అయితే ఎప్పుడు అవుతారు, ఎన్ని కోట్ల స్కామ్లో ఇరుక్కున్నారు అనేది ఇంకా పూర్తి వివరాలు అనేది ఏపీ సిఐడి తరపు నుంచి మనకైతే పూర్తి నివేదిక అనేది రావాల్సి ఉంది. అరెస్ట్ మాత్రం చాలా 100కి 100% జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఈవిడ ఆల్రెడీ ముందస్తు బెయిల్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నట్టు, దానికి సన్నాహాలు చేసుకుంటున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ ఫైనల్గా చూసుకుంటే rk roja arrest మాత్రం ఖచ్చితంగా తప్పేదే లేదన్నట్టు పూర్తి సమాచారం అయితే మనకి వినిపిస్తుంది.